ఈరోజు దేవుని వాక్యము నీతి 4వ భాగం చూసుకుందాం. ఈరోజు సామెతలు ఈరోజుతో నీతి గురించి పూర్తవుతుంది. ఇంకా అనేకమైన ఉన్నాయి కానీ సామెతల్లో ఉన్న నీతి గురించి ఈరోజు మీకు ముగించేస్తున్నాను. సామెతలలో నీతి గురించి చెప్పిన సామెతలు: నీతి జనులు ఘనతకెక్కుట కారణము. అంటే నీతిమంతులైన జనులు వాళ్ళకి ఘనత వస్తుందన్నమాట. వాళ్ళు ఉన్న నీతి వలన, వాళ్ళు ప్రవర్తన వలన వాళ్ళకి ఘనత, గౌరవం వస్తుంది. అలాగే 11:4లో నీతి మరణం నుండి రక్షిస్తుంది. మరణకరమైన వ్యాధుల నుంచి, మరణకరమైన అపాయాల నుంచి కూడా నీతి రక్షిస్తుంది. 17:15 చూసుకుంటే సామెతలు, నీతిమంతులు దోషులను తీర్పు తీర్చువాడు. దోషులకు ఎవరైనా తప్పు చేసినా, పాపం చేసినా, ఏదాంటి చెడు పనులు చేసినా వాళ్ళని తీర్పు తీర్చే గుణం కూడా నీతిమంతుడికి ఉంటుంది. అంటే నీతిమంతులు దోషులను తీర్పు తీర్చేలాగా ఉంటారన్నమాట. 17:18 సామెతలు చూసుకుంటే నీతిమంతులు దండించుట న్యాయం కాదు. నీతిగా ఉన్న వాళ్ళని ఏదో ఒక తప్పు పెట్టి, ఏదో ఒక పొరపాటు పెట్టి, ఏదో రకంగా వాళ్ళని అవమానించి వాళ్ళకి అలా చేయడం, దండించడం న్యాయం కాదన్నమాట. వాళ్ళ మీద నింద, అవమానాలు అవన్నీ మోపి వాళ్ళకి న్యాయం అది అలా దండించుట న్యాయము కాదని సామెతలు 17:18లో చెప్తోంది. తర్వాత 17:26 నీతిమంతులను దండించుట న్యాయం కాదని చెప్పుకున్నాం. 18:5 నీతిమంతులకు న్యాయము తప్పించుట క్రమం కాదు. ఇది కూడా అలాంటిదే. న్యాయముగా ఉన్న వాళ్ళని న్యాయం నుండి తప్పించుట, చెడ్డ మార్గంలోకి నడిపించుట అది మంచి పద్ధతి కాదన్నమాట. 18:10 చూసుకుంటే నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉన్నాడు. ఎందులోనికి పరిగెత్తాడు? యెహోవా నామం బలమైన దుర్గము కాబట్టి ఆ బలమైన దుర్గమైన ఆ నామము దగ్గరికి ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, అందులోకి పరిగెత్తి వచ్చినప్పుడు, అది కనిపెట్టి దేవుడి నామం దగ్గరికి వచ్చినప్పుడు అది ఏమవుతుందంటే సురక్షితముగా ఉంటాడు. తర్వాత 21:12 సామెతలు చూసుకుంటే నీతిమంతుడైన వాడు భక్తిహీనుని ఇల్లు ఏమైనది కనిపెడతాడు. ఇతరులు ఎలా ఉన్నారు, భక్తిహీనులుగా ఉన్నవాళ్ళు, దేవుణ్ణి అనుసరించిన వాళ్ళు, అనీతిమంతులు ఎలాగున్నారు వాళ్ళ గురించి, అంటే హృదయం అనే వాళ్ళ ఇల్లు గురించి, వాళ్ళ రక్షణ గురించి, దాని గురించి ప్రార్థన చేస్తారు, కనిపెడుతూ ఉంటారు అన్నమాట. సామెత 23:24 చూసుకుంటే నీతిమంతుని తండ్రికి అధిక సంతోషం కలుగుతుంది. నీతిమంతుడిగా దీవించినప్పుడు అతని తండ్రికి ఎంతో సంతోషం ఉంటుందన్నమాట. అలాగే మన నీతిమంతులుగా ఉన్నప్పుడు మన తండ్రి అయిన దేవునికి ఎంతో సంతోషము కలుగుతుంది. తర్వాత 24:16 చూసుకుంటే నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును. ఎన్నిసార్లు పడిపోయినా నీతిమంతుడు 7 మార్లని ఇక్కడ ఉంది, కానీ 7 మార్లు పడిపోయినా ఇంకా